కూడా రమ్మన్నాను. కలెక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళి సాధ్యమైనంత తొందరలో, అది వారమా పది రోజులు నేను మీకు డేట్ చెప్పలేను, కానీ తప్పకుండా ఎంత సాధ్యం అంత తొందరగా అయితే అంత తొందరగా జీతాలు పంపించే ఏర్పాటు మేము చేస్తాం. పెండింగ్ ఉన్న దాని వరకు ఇప్పుడు ఆ బెడ్ ఏదైతే పెంచాలో అది ఏ విధంగా మనం మాట్లాడి డిఎంఈ గారితో మాట్లాడాలో, హెల్త్ మినిస్టర్ గారితో మాట్లాడాలో మాట్లాడి దానికి పరిష్కారం చేపిస్తాం. బెడ్లు పెంచలేని పక్షంలో మీ మీ సర్వీసెస్ వేరే చోట ఎక్కడైనా వాళ్ళు వాడుకోగలుగుతారు. మీకు ఇబ్బంది లేకుండా మీరు ఎక్కడైనా పని చేయడానికి సిద్ధంగానే ఉంటారు కాబట్టి ఆ పని చేపించుకున్న కాడ మీకు డబ్బులు ఉన్న కాడ మీకు పని పెట్టిస్తే బాగుంటుందని నా ఆలోచన. అదొకసారి ఆ సంబంధించిన అధికారులు అందరితో మాట్లాడి మీకు సాధ్యమైనంత తొందరగా ఏ నెల జీతం ఆ నెల పడే విధంగా మేము కృషి చేస్తాము. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు లోపలికి వెళ్ళి చూసి వచ్చాం, చాలా ఘోరంగా ఉన్నాయి. ఏంటి అంటే ఎవరు రావట్లేదు సార్, అందరూ ఇబ్బంది, అందరూ ఆగిపోయి ఉన్నారు సార్ అన్నారు. నా మాట మీద గౌరవంతో మీరు పని రెజ్యూమ్ చేసుకోండి. నేను ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళొచ్చిన తర్వాత మీ సార్ వాళ్ళకి చెప్తాను అక్కడ ఏం జరిగింది ఏంటి, ఎప్పటికల్లా మీకు పడతాయి అనేది నేను చెప్తాను. ఇన్ని రోజులు ఓపిక పట్టారు, ఈ పది పన్నెండు రోజులు ఓపిక పట్టండి. దానికి ఏ విధంగా పరిష్కారం చేయగలుగుతాం, ఏ విధంగా మీకు న్యాయం చేసి ఏ నెల ఆ నెల వచ్చేటట్టు చేద్దామో ప్రసాద్ రెడ్డి గారిని కూడా హైదరాబాద్ పిలిపించుకొని ఒకసారి
పది రోజులు అయ్యే వరకు మూడు నెలలు అయింది సార్. మళ్ళీ నాలుగో నెల పడుతుంది సార్.
అదే తల్లి, ఆ రో ఆ రోజు వరకు మీకు బకాయి ఎంత ఉంటే అంత చేద్దాం. అది గవర్నమెంట్ దగ్గర ఏంటి పరిస్థితి అనేది నేను వాళ్ళతో మాట్లాడి మీకు మాట ఇవ్వగలను. నేను ఇప్పుడు మీకు చెప్తున్నాను, మీరు రెండు నెలల బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి మీకు వచ్చేటట్టు, తర్వాత ప్రతి నెల జీతం ఆ నెల వచ్చేటట్టు చేయడానికి ఏం చేయాలనేది కాంట్రాక్టర్ గారిని, సూపరింటెండెంట్ గారిని, కలెక్టర్ గారిని తీసుకొని హైదరాబాద్లో మినిస్టర్ గారి సమక్షంలో కూర్చోబెట్టి దీనికి ఒక శాశ్వత పరిష్కారం ఇచ్చే బాధ్యత తీసుకుంటాను. సో మా అందరి రిక్వెస్ట్ తోటి మీరు చాలామంది పేద ప్రజలు అక్కడ ఉన్నారు. దాంట్లో మన బంధువులు ఉండొచ్చు, మన ఊరోళ్ళు ఉండొచ్చు, మనకు తెలిసిన వాళ్ళు ఉండొచ్చు. వాళ్ళ కష్టం రాని మాకండి దయచేసి, ఎందుకంటే ఇక్కడికి వచ్చేదే మనం వాళ్ళని బతికిస్తామని. డాక్టర్లు ఎంత ఇంపార్టెంటో మీరు అంతకంటే ఎక్కువ ఇంపార్టెంట్. అయితే నేను డాక్టర్గా చెప్తున్నాను మీకు, మీ సర్వీసెస్ మాకు అక్కడ చాలా అవసరం ఉన్నాయి. దయచేసి మీరు రెజ్యూమ్ చేసుకొని మీరు మీ పనిలోకి వెళ్ళండి. మీకు ఉన్నటువంటి హామీ ఏదైతే ఇస్తున్నానో దాన్ని అమలు చేసే బాధ్యత నేను తీసుకుంటా.
మరి మేము తినటానికి కూడా ఏం లేదు సార్, ఏం పెట్టి చేస్తాం
తీసుకున్న
రాములమ్మ.
సార్.
నువ్వు ఆగ తల్లి, రాములమ్మ, నువ్వు అన్నింటినీ మాట అడ్డం పడితే కష్టమవుతుంది నాకు. అదే చేయడానికే కదా నేను వచ్చింది ఇక్కడికి. మీరు ఇక్కడ రండి అని మమ్మల్ని ఎవరు అడగలేదు కదా, మీరు ఎవరు, కానీ నేను తెలుసుకొని వచ్చాను ఇక్కడికి. అంటే నా నా కమిట్మెంట్ అది. తప్పకుండా చేసి సార్ దగ్గర ఏం డెవలప్మెంట్ అయిందో మీకు కమ్యూనికేట్ చేస్తాను. దయచేసి దీన్ని విరమించుకొని మీ మీ పనిలోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాను అందరినీ. ఓకేనా? నేను కలెక్టర్ గారితో మాట్లాడిన తర్వాత మళ్ళీ మీకు సంబంధించిన వాళ్ళందరితో చెప్తాను అక్కడ ఏం జరిగింది అనేది, ఎప్పుడులో వస్తాయని కూడా మీకు డేట్ చెప్పేస్తాను. చెప్తాను.